హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఈరోజు వీడియోలో ఈ శ్రావణ శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని తాకు, ఈ సందేశం పూర్తిగా విను అని చెప్పేసి బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశంతో మన ముందుకు వచ్చారు. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుని మనం ఆయన మాటలో తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశం విందామండి. ఈ శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి అనుగ్రహంతో నీకు పెద్ద మొత్తంలో ధనం అందబోతుంది. నీకు రాబోతున్నటువంటి శుభవార్త గురించి తెలుసుకోవడం, దాని వెనకాల ఉన్న పరమార్థం, నీకు రాబోతున్నటువంటి శుభవార్తను విని హాయిగా ఉండు, నేను అర్థం చేసుకోగలను. నీకు ఒక విషయం చెప్పాలి. ముందుగా నేను చెప్పిన మాటలని పూర్తిగా ఆలోచించు. ఆ తర్వాత నువ్వు దుఃఖించవద్దు. సంతోషంగా ఇప్పుడే లేచి కడుపు నిండా అన్నం తిని నా ముందుకు వచ్చి ఇక నుండి నువ్వు నేను గతం గురించి మర్చిపోయాను బాబా, ఇక ఎప్పుడు కూడా గతం గురించి నేను ప్రస్తావించను, నాకేం జరిగినా కూడా అంతా కూడా నీదే బాధ్యత అని ఒకటే మాట చెప్పు చాలు. తెలుసా, నీవు ప్రస్తుతం ఏ బంధం గురించి అయితే బాధపడుతున్నావో, ఏ బంధం అయితే నిన్ను నిన్ను నీ నుండి దూరమైందని చెప్పి వాళ్ళ గురించి నువ్వు కుమిలిపోతున్నావో, ఇక వాళ్ళ గురించి అలాగే వారి బాగోగుల గురించి నువ్వు పూర్తిగా మర్చిపోయే రోజు రావాలి. అప్పుడే అర్థం చేసుకొని జీవితాన్ని మరలా మొదలు పెట్టాలి. ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. నచ్చనప్పుడు నచ్చినప్పుడు మరోలాగా ఉండేవారికి అస్సలు బంధాల విలువ తెలియనే తెలియదు. కానుకగా ఏదో ఒక మాత్రమే చేయి. మరి అలాంటి వారి గురించి నువ్వు ఎందుకు ఆలోచించాలి? అలా అవసరానికి నటించే వాళ్ళు ఎంతమందిగా ఉంటారు? కానీ వారి కోసం నీ ప్రవర్తనను, నీ జీవితాన్ని ఎందుకు మార్చుకోవాలి? అలా నటించే వారి వెనుక నలుగురు ఉండవచ్చు, లేదా వంద మంది ఉండొచ్చు. కానీ నీ వెనుక మాత్రం సదా నేను తోడుగా ఈ సాయి ఉంటాడు. అది మాత్రం నువ్వు మర్చిపోవద్దు. నిజంగా బంధాలకు విలువ ఇచ్చేవారు అలాగే తప్పకుండా ఆచరణలో నీ నాకు జీవితాంతం సంతోషంగా ఉండేలాగా నన్ను అనుగ్రహాన్ని ప్రసాదించండి తండ్రి అని నిజంగా నన్ను అడిగేవాళ్ళు ఎప్పుడు కూడా తల వంచరు, అలాగే ఎప్పుడు కూడా మోసం చేయరు. కాబట్టి అలాంటి మరి గురించి నువ్వు ఆలోచించడం నిజమని వ్యర్థమని, ఎవరి బంధం కోసం ఎవరి ధనం కోసం నువ్వు పాకులాడేటువంటి అవసరం లేదు.
నీకు అస్సలు లేదు. నీకు దగ్గర తప్పకుండా అన్నీ వస్తాయి. ఎవరైనా కానీ ఏ కారణంగానైనా కానీ నిన్ను వదిలేస్తే బాధపడుతూ దుఃఖిస్తూ ఎప్పుడు కూడా నా జీవితాన్ని ఇలా ఉండిపోయింది, ఎప్పటికీ కూడా నేను కోరుకోనేమోనని నిరాశతో బ్రతకకూడదు. వారికి నువ్వు గుర్తుకొచ్చినప్పుడల్లా ఇంత గొప్ప వ్యక్తినా నేను విడిచిపెట్టిందని ఎవరైతే నిన్ను వదులుకున్నారో ఆ మనిషికి అనిపించే విధంగా నువ్వు బ్రతకాలి. ఇక నిర్ణయించుకో, ఈ విధంగా జీవించాలి, ఏ విధంగా జీవితాన్ని ప్రారంభించాలన్న విషయాన్ని నువ్వు బాగా ఆలోచించు. మహాలక్ష్మిలా కలకలలాడుతున్నటువంటి చక్కగా నలుగురితో ముచ్చటగా పలకరించేటువంటి నీ పలుకులు, అలాగే నలుగురితోనూ మంచి కోరేటువంటి నీ మంచి మనసుకు ఎప్పుడూ హాని జరగదు. నీకు ఎప్పుడు కూడా భగవంతుడు తోడుగా ఉంటాడు. భగవంతుడి అనుగ్రహం మెండుగానే ఉంటుందని మర్చిపోవద్దు. వారే మోసపోయారు. నిజమైనటువంటి ప్రేమను, నీ బంధాన్ని వదులుకొని వారే మోసపోయారు. జీవితంలో నీకంటే కూడా ఉత్తమమైన వారు వారికి ఎప్పటికీ కూడా దొరకరు. మనిషి కేవలం వారి తెలివితేటలతో మాత్రమే కారు. అప్పుడప్పుడు నీకున్నటువంటి మంచితనం కూడా భగవంతుడు ఎల్లవేళలా కూడా నిన్ను కాపాడుతూ రక్షిస్తూనే ఉంటాడు అని గుర్తుంచుకో. ఎవరు నిన్ను మోసం చేసినా, ఎవరు నిన్ను వదిలిపెట్టినా సరే నేను మాత్రం నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను. ఇప్పటికైనా అర్థమైంది కదా. ఏ విషయంలో కూడా వితండవాదం చేయవద్దు. ముందనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు. భగవంతుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు. అనుకున్నటువంటి అర్హతను బట్టి మనకి దక్కిన దక్కుతుంది. ఉన్నదాంతోనే తృప్తి పడాలి. మన వైఖరిని బట్టి కాస్త సుఖాలు కలుగుతూ ఉంటాయి, కష్టం కూడా వస్తుంది, తర్వాత సుఖం కూడా వస్తుంది. అంతే తప్ప వాటిని ఎవరు కూడా మనకు సృష్టించేవారు మనకు లేనిపోని కోరికలతో, లేదంటే లేనిపోని కొన్ని సమస్యలన్నీ నెత్తి మీద వేసుకొని మన జీవితాన్ని మనమే దుర్బలం చేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్క సమయంలో మీ దగ్గర ఉన్న వాటిని ఆనందంగా అనుభవించు. అలాగే నీకేం కావాలో, నీవేం చేయాలనుకున్నావో అవన్నీ కూడా చేసేసాయి. ఉన్నటువంటి జీవితంలో కేవలం ఎవరు నిన్ను మోసపోయినా, మోసం చేసినటువంటి బంధం గురించి ఈ విధంగా ప్రతిరోజు కూడా ఆలోచిస్తూ కుమిలిపోతూ ఉండడం అస్సలు మంచిగా పని కాదు. ఎప్పుడు ఏది ఇవ్వాలో, ఏ సమయంలో ఇవ్వాలో బాబాకి బాగా తెలుసు. అంతవరకు కాస్త వేచి ఉండడం చాలా మంచిది. ఇదంతా కూడా కేవలం చేదు జ్ఞాపకాలు మాత్రమే అని గుర్తుంచుకో. మరల నీ జీవితం అలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు నువ్వు ఎలా ఉండాలో అప్పుడు నీకు ఒక మంచి అవగాహన కూడా కదులుతూ కనపడుతుంది. ఎదురుచూస్తున్న బంధాలను తప్పకుండా నువ్వు కలుస్తావు. సంతోషమైనటువంటి రోజులను ఎప్పుడు ఒకే ఒక మాట అనుకో, బాబా సమస్యలు కానీ కష్టాలు కానీ ఏవైనా కానీ ఇవన్నీ నన్ను చుట్టుముట్టినా నువ్వు ఉన్నావనే ఒక ధైర్యం అయితే నువ్వు ముందుకు నడిపిస్తుంది.
నీ మాటలు ఎన్ని ఎన్నైనా సరే మనసుకు తాకినా సరే నువ్వు చూసుకుంటావేమోనని నమ్మకం నా బాధను కూడా మరిపించేలా చేస్తుంది. ఈ విషయం నా గురువు నా మనసులో ప్రతి క్షణం కూడా అనుకుంటూనే ఉంటానని ఒక్క మాట నా ముందు చెప్పు చాలు. సప్త సముద్రాలైనా సరే నీ ముందుకు వస్తాయి. నేను ఎప్పుడు కూడా కంటతడి పెట్టనివ్వకుండా చూసుకుంటానమ్మా.
ఎప్పుడైనా కానీ మన జీవితంలో ఒక విషయం బాగా గుర్తుంచుకోవాలి. మనం ఆకలితో ఉన్నప్పుడు దొరకనటువంటి అన్నం కానీ, అలసిపోయినప్పుడు దొరికినటువంటి నీడ కానీ, మనం దుఃఖంలో ఏదో బాధపడుతున్నప్పుడు కొన్ని బంధాలు ఉంటాయి. అవి కష్టంలో కూడా ఆదుకోవడానికి రావు. అలాంటి బంధాలు కానీ, లేదంటే స్నేహాలు కానీ, చనిపోయిన తర్వాత చూపించే ప్రేమ కానీ ఇవన్నీ కూడా వ్యర్థమే అవుతాయి. ఇప్పుడు నీకు జీవితం అంటే ఏంటి, వారి నుంచి ఎంత తెలివిగా ప్రవర్తించాలి, అందుకే మన వైఖరిని ఎలా మార్చుకోవాలి, ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, ఎవరితో ఏ విధంగా నడుచుకోవాలి, ఇప్పుడు అవన్నీ కూడా నీకు ఒక గొప్ప అవగాహనగా కల్పించాయి అని అనుకుంటాయి. ఇక నుండి మాత్రం ఎప్పుడు కూడా పడిపోయి పడిపోవు అని అనుకుంటున్నాను. కాబట్టి ఇక నుండి నీ జీవితం ఎలాంటి సమస్యలు రావు. ఒకవేళ వచ్చినా కూడా వాటిని జాగ్రత్తగా ఎదుర్కొని పోరాడి ధైర్యంగా నిలబడు. నేను నీకు రాబోయేటువంటి కష్టాన్ని ఏది కూడా ఆపను, కానీ నీకు దానిని సులువుగా దాటడానికి శక్తినిస్తాను. ఏ దారినైతే నువ్వు నిర్ణయించుకుంటావో, నీవు ధర్మ మార్గంలో సాగుతూ ఉన్నటువంటి మార్గాన్ని నువ్వు ఎంచుకుంటావో, ఆ మార్గంలో నీకు ఎలాంటి చీడ పురుగులు కానీ, లేదంటే ముళ్ళు కానీ ఇవేవి కూడా నీకు ఎదురుపడకుండా జాగ్రత్త పడతాను. నువ్వు నడవడానికి ఎప్పుడు కూడా మంచి గమ్యాన్ని చూపిస్తూ ఉంటాను. ఎవరు నిన్ను దూరం చేసుకున్నా, ఎవరు నిన్ను నిరాశపరిచినా ఏమాత్రం కూడా నిరాశపరచను. జీవిత ఫలితాల ఇవన్నీ కూడా నీకు వ్యతిరేకంగా ఉండవచ్చు. అయితే ఈ మాత్రం గుర్తుంచుకో, నేను మాత్రం ఎప్పటికీ నీతోనే ఉంటాను. ఎప్పుడున్నటువంటి జీవితం నీకు ఉండదు కాబట్టి నీకున్నటువంటి చేదు జ్ఞాపకాలను ఎప్పుడు కూడా మనసు నిండా నువ్వు నింపుకున్నటువంటి ఆ జ్ఞాపకాలన్నింటినీ కూడా బయటకు పంపించేసి మంచి ఆనందకరమైనటువంటి ప్రశాంతకరమైనటువంటి మంచి మంచి ఆలోచనలు చేస్తూ ఉండు. రాబోయే రోజుల్లో నీకు ఆరికన్నా కూడా మంచిగా అర్థం చేసుకున్నటువంటి గొప్ప తప్పకుండా నీకు నీ జీవిత భాగస్వామిని చేసి వారిని నీ కుటుంబంలో కూడా ఒకరు చేసి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండేందుకు ఒక గొప్ప విజయంగా నీకు నేను నా అనుగ్రహం నీకు తప్పకుండా దక్కపోతుందని మరొకసారి తెలియజేస్తున్నాను. సంతోషంగా ఉండండి. ఎప్పుడు కూడా కుమిలిపోకూడదు, ఎప్పుడు కూడా బాధపడకూడదు. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక నీలో నువ్వే కుమిలిపోతూ బాధపడుతూ ఉండనవసరం లేదు. ఎప్పుడు కూడా మీ బాబా ఉన్నాడని ప్రతి క్షణం కూడా గుర్తుపెట్టుకుంటే చాలు. ఉండేదానివి కదా, మరి మరి ఇప్పుడేమైంది? ధైర్యంగా ఎప్పుడు ఉండేదానివి. నీకున్నటువంటి బాధలన్నీ కూడా నీ మనసులో దాచుకున్నావు. కానీ నీకు బాధ ఎటువంటి లేదని పైకి చూస్తూ సంతోషంగానే వెళ్ళిపోతున్నావు. కనీసం నాతో ఏది మాట్లాడటం లేదు. నీ మనసులో ఉన్నటువంటి పాపాలను కానీ, బాధలను కానీ, సమస్యలను గురించి కానీ ఏది కూడా నా వద్ద చెప్పుకోవడం లేదు. ఎందుకు నాపై అలచి అలకలను ప్రదర్శిస్తూ వస్తున్న బాధను కూడా అనగా దొక్కుకుంటూ నీకు నా మధ్య ఈ అలకలన్నీ కూడా చాలా సహజం. ఏదైనా కానీ నువ్వు అడిగింది కానీ, లేకపోతే నీకు కాస్త బాధ అనిపించింది కానీ నేను అది తొలగించలేకపోతున్నాను. నాపై నువ్వు అలగడం చాలా సహజమే కదా. నాపైన నువ్వు అలుగుతావేమో కానీ నీపై నేను ఎప్పుడు కూడా అలగడం అలగను. ఎందుకో తెలుసా? నువ్వు నా బిడ్డవు కాబట్టి. కాకపోతే నేను ఎప్పుడు కూడా భావిస్తూ ప్రతి క్షణం కూడా భయాందోళనకు గురి అవుతూ వస్తావు. ఎంతగా ధైర్యం ఇస్తున్నప్పటికీ కూడా ధైర్యాన్ని పక్కన పెడుతూ ఉంటావు. నా సాయి నాకు అండగా ఉన్నాడని నీకు వచ్చినటువంటి సమస్యకు ఏనాడైనా కూడా ధైర్యాన్ని కూడా ఇస్తున్నటువంటి కూడా ఎందుకు అలా నిరాశ చెందుతున్నావు? నీకు అర్థం కావటం లేదు కదూ. అలాగే నీకు ఒక్కడికే కష్టం వచ్చినట్టుగా, నీకు ఒక్కదానికే కష్టం వచ్చినట్టుగా, అలాగే నీ కుటుంబాన్ని తిట్టుకుంటూ, నీ జీవితాన్ని తిట్టుకుంటూ ఎందుకు ఇలా ప్రతి ఒక్కరిపై కోపాన్ని ప్రదర్శిస్తూ వస్తావు?
నా మనస్సంతా ఎంతో బాధగా ఉందో తెలుసా? కనీసం నువ్వు నాతో మాట్లాడి ఎన్ని రోజులు అయిపోయిందో. పలకరించిపోతానంటే ఇక నేను ఏమి చేయలేను. పలకరించకపోతే ఏం చేయలేను. కేవలం నీ కర్మ ఫలితాలను, సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు వాటిని ఎదుర్కోక తప్పదు. అప్పుడు నేను పూర్తిగా సహాయాన్ని నీకు అందించే బాధ్యతను నేను ఎప్పుడు కూడా తీసుకుంటాను. కానీ నువ్వు అది తెలుసుకోవడం లేదు. నీ బాధలు నాతో చెప్పుకోవడం లేదు. అలాగే నీ సమస్య ఏంటో చెప్పుకోవడం లేదు. నీకు నేను మానసికంగా అన్నీ ఇస్తాను కదా. నీకు ఎదురవుతున్నటువంటి ప్రతి సంఘటన నాకు తెలుసు. అయితే ఒకటైతే తెలుసుకో, నీకు ముందుగా కారణం లేనిదే ఏ సమస్య, ఏ బాధ కూడా నీ వద్దకు రాదని తెలుసుకో. నీ బాధకు కారణాలు ఏవైనా కావచ్చు. నీ కుటుంబం ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉండవచ్చు. శక్తి కూడా నీకు లేదని నువ్వు ఎంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. కర్మ ఫలితాలు తల్లి, వాటిని పూర్తిగా అనుభవించాలి. అప్పుడే నువ్వు విముక్తి కలిగేలాగా ఈ బాబా నీకు గొప్ప అనుగ్రహాన్ని ఇస్తాడు. బాబా ఎన్నో రోజులు కూడా కాలేదు, ఎన్నో సంవత్సరాల నుండి నా మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా ఎన్నోసార్లు నీకు వ్యక్తపరిచాను. అలాగే నీ ఎదుర్కొన్నటువంటి ప్రతి సమస్యని కూడా చూస్తూనే ఉన్నావని నాకు బాగా తెలుసు. అయినప్పటికీ కూడా నాకు ఎలాంటి సమాధానం లేదు. అలాగే ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. నీ భ్రమ భ్రమలోనే నువ్వు నిజంగానే బ్రతుకుతూ ఉన్నావు. మనస్సులో ఎప్పుడు కూడా బాధ కలుగుతుంది. ఎప్పుడు నా బాబా నన్ను పట్టించుకుంటాడో, నాకున్న సమస్యలన్నీ తీర్చివేస్తాడని నాలో నేనే అనుకుంటూ ఉంటాను. మనసంతా కూడా ఎంతో బాధపడుతూ ఉందని నీకు తెలిసి కూడా ఎందుకు బాబా ఇలా చేస్తున్నావు? సరే, సమస్యలంటే వస్తున్నాయి, కాదని లేదు, బాధలు కూడా అంతే. కానీ ప్రతిదానికి కూడా ఒక అర్థం అంటూ ఉంటుంది కదా. అర్థం ఏంటో చెప్పావు. కానీ కర్మ ఫలితాలను పట్టించుకోకుండా నేను నమ్ముకున్నటువంటి భక్తులకు కూడా ఇలా వదిలేస్తే మాకు నీ పైన ఉన్నటువంటి నమ్మకం, ధైర్యం ఇవన్నీ కూడా కోల్పోయిన వారు అవుతాం.
కదా. ఒకవేళ తెలుసో తెలియకో మాకు తెలిసిన చేసినటువంటి తప్పులు కూడా ఏవి గుర్తుకు లేవు. అవన్నీ కూడా గత జన్మ కర్మలని నువ్వే తెలుసుకున్నావు కాబట్టి ఒకసారి కలిపి శిక్ష వేయి బాబా. అలా శిక్ష వేస్తే కనుక మేము చాలా సంతోషిస్తాము. కానీ ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరం ఇలా గడిచిపోయినటువంటి రోజులన్నీ కూడా సమస్యలతో బాధపడుతూ నిండిపోతూ ఉంటే జీవితంలో ఉన్నటువంటి ఆశ అంతా కూడా చచ్చిపోతుంది. రోజులన్నీ కూడా సమస్యలతో బాధపడుతూ నిండిపోతూ ఉంటే జీవితంపై ఉన్నటువంటి ఆశ అంతా కూడా చచ్చిపోతుంది. నిద్ర లేచినప్పటి నుండి నీ పూజ చేయందే ఎప్పుడైనా నేను బయటికి వెళ్ళానా? ప్రతి ఒక్కటి కూడా నీతో చెప్పుకుంటాను. నా మనసు నిండా దాగిన బాధనంతా కూడా నీతో తప్పకుండా ఎప్పటికీ కూడా తెలిసి తెలియకు కానీ చెప్పను. అన్నీ కూడా నీతో చెప్పుకుంటాను. అయినప్పటికీ నువ్వేం చేశావు అంతా కూడా చూస్తూనే ఉన్నావు కదూ. కనీసం నలుగురిలో వెళ్ళడానికి నేను ఎంత భయపడుతున్నానో తెలుసా? ఎందుకంటే అక్కడ కూడా మమ్మల్ని అవమానించే మాటలు, అనుమానపు చూపులు, మమ్మల్ని మానసికంగా హింసించే వాళ్ళు చాలామంది ఉన్నారు. దానికి తోడు అసలు ఎక్కడ కూడా నాకు మనశ్శాంతి అనేది లేకుండా పోయింది. అందుకే నా మనసులో ఎప్పుడు కూడా ధనం లేకపోవడం వల్ల ఇలా జరుగుతుందేమో అనే బాధ కూడా అనుక్షణం ఎక్కువైపోతుంది. తీరుస్తాను నేను నీకు మాట మాట ఇచ్చిన తర్వాత ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను. ఎప్పుడు కూడా నీ కష్టాలు తొలగేంత వరకు ధైర్యాన్ని ఇచ్చాను. ఎన్ని కూడా ఎదుర్కొని సమస్యలన్నిటి ఎదుర్కొని కేవలం నీ సాయి అనుగ్రహం ఉంటేనే కదా నువ్వు ఏ క్షణాన అయితే బాబా అంటూ నన్ను పిలిచావో ఆ క్షణం నిన్ను నీ కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నాను. తక్షణమే నీ అవసరాలకి కలిగినటువంటి సహాయాన్ని అందించబోతున్నాను. ఆ క్షణం నుండి ఈ క్షణం వరకు నీ వేలు ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. తప్పక అందిస్తాను. వారందరూ కూడా నువ్వేంటో తప్పకుండా తెలుసుకుంటారు. కాబట్టి నువ్వు నిజాయితీగా ఉన్న వారి కోసం ఎప్పుడు ఎదురు చూడవద్దు. ఎప్పుడు ఏంటో, ఎవరి మనస్తత్వం ఏమిటో, ఎవరు చేసినటువంటి గొప్ప అవకాశాన్ని నీకు భగవంతుడు ప్రసాదించాడని, ఎవరి కష్టం ఏమిటో, ఎవరి సమయం నిన్ను ఎవరు ఆదుకున్నారో ఇవన్నీ కూడా మర్చిపోకుండా గుర్తుంచుకో. ఒకవేళ కోపాన్ని చూపించవద్దు. నీ మనసు ఏమిటో అలాగే నీ కుటుంబం ఏంటో నాకు బాగా తెలుసు. కాబట్టి ధనం కన్నా కూడా గొప్ప మంచి మనస్తత్వం నీది. మంచి మనస్తత్వం ధనం కన్నా గొప్పది మంచి మనస్తత్వం. అలాగే మంచి లక్షణాలు మీలో ఉండగా ఉన్నాయి. ధనం అనేది ఎంతవరకు అవసరం అంతకన్నా ఎక్కువగానే నీకు లభించబోతుంది. నువ్వు చేసినటువంటి పనికి అలాగే నీ కష్టానికి నీకు ఉన్నటువంటి సమస్యలకు భగవంతుని గొప్ప గొప్ప అవకాశాన్ని నీకు ఇస్తున్నాడు. తీర్చేందుకు ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం అలాగే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం నీ పైనే ఉంటుంది. ఈ సాయిని ఎప్పటికి కూడా పలకరించు. నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా తనివి తీరు నాతో చెప్పుకుంటావు కదూ. నీ అలకను మానుకొని బాబా అంటూ నన్ను పిలుస్తావు కదూ. నేను కూడా అందుకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
ఎప్పుడు కూడా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి. నేను చూస్తూ ఉన్నాను, ఎవరైతే నీ మనసును అర్థం చేసుకోలేకపోతున్నారో వారి గురించి నువ్వు ఎందుకు అంతగా ఆలోచిస్తున్నావో నాకే తెలియదు. ఎవరినైతే నేను వద్దని చెప్పి దూరం పెడుతున్నానో వారి గురించి నువ్వు లేనిపోని ఆశలతో, గందరగోళమైన విపరీతమైన బాధతో నిన్ను నీ కుటుంబాన్ని భావించిన వారి గురించి ఇంతలా ఆలోచించడం పట్ల నీకు వచ్చేటువంటి లాభం ఏంటో నీకు తెలియదు. బంగారం లాంటి నీ మనస్తత్వం మాకు తెలియదా చెప్పు? ఎవరిని కూడా ఎప్పుడు నీ మాటలతోటే కానీ చేష్టలతో కానీ నువ్వు ఎవరిని బాధ పెట్టింది లేదు. అలాంటి నేను మోసం చేసిన వారి గురించి ఎందుకు అలా దుఃఖిస్తున్నావు? నిన్ను మోసం చేసిన దానికి అర్థం ఏంటో జీవితంలో వారిని కదా. నీ జీవితాన్ని ఎప్పుడు కూడా ముందే ఎప్పుడైతే నువ్వు సంతోషంగా గడుపుతున్నావో అలాంటి రోజులను ఒక్కసారి గుర్తు చేసుకో. అంతకుముందు నీ కుటుంబంతో నువ్వు ఎలా గడిపావో కూడా గుర్తు చేసుకో. అప్పుడే నీకు మంచి శక్తి కూడా నీకు లేదని ఎంతో బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. అందుకే నా మనసులో ఎప్పుడు కూడా ధనం లేకపోవడం వలనే ఇలా జరుగుతుందేమో అనే బాధ కూడా నువ్వు అనుకుంటున్నావు. ఎవరైతే నీ మనసును అర్థం చేసుకోలేకపోతున్న వారి గురించి ఎందుకంతలాగా ఆలోచిస్తున్నావో నాకే తెలియదు. నీకు వచ్చేటువంటి లాభం ఏంటో నీకే తెలియాలి. బంగారం లాంటి నీ మనస్తత్వం నాకు తెలియదా చెప్పు? ఎవరిని కూడా ఎప్పుడు నీ మాటలతోటి కానీ చేష్టలతో కానీ నువ్వు ఎవరిని బాధ పెట్టింది లేదు. అలాంటిది నేను మోసం చేసిన వారి గురించి ఎందుకు అలా దుఃఖిస్తున్నావు? నిన్ను మోసం చేశారంటే దాని అర్థం ఏంటో జీవితంలో వారిని కదా. నీ జీవితంలో ఎప్పుడు కూడా ముందే ఎప్పుడైతే సంతోషంగా గడిపావో అలాంటి రోజులను ఒక్కసారి కూడా గుర్తు చేసుకో. అంతకుముందు నీ కుటుంబంతో ఎలా గడిపావో కూడా గుర్తు చేసుకో. నేను చూస్తూనే నీ కుటుంబం ఎంత బాధపడుతుందో ఒక్కసారైనా వారి గురించి ఆలోచించావా? అలా కాకుండా నిన్ను నీ కుటుంబాన్ని అవమానించిన వారిపై, అలాగే నిన్ను నిలువున మోసం చేసిన వారి గురించి ఆలోచిస్తూ నిద్రాహారాలు కూడా మానివేసి వాళ్ళ గురించి ఆలోచిస్తూ రోజులు గడిచిపోతున్నాయి. ఎంత బాధపడుతున్నారో ఒక్కసారైనా వాళ్ళ గురించి ఆలోచించావా? చూడు, నిన్ను ఇలా చూడలేక నా గుండె కూడా ఎప్పుడు తరుక్కుపోతుందో తెలుసా? ప్రతిరోజు నీ సాయిని ప్రార్థించేటప్పుడు చిన్ని చిన్ని చేతులు ఈ సాయికి బోలెడు కబుర్లు చెప్తూ గలగల మాట్లాడినటువంటి నీ చక్కటి పలుకులు, నీ ఆనంద ఉత్సాహం అన్నీ కూడా చాలా రోజుల నుండి కరువైపోయాయి. సంతోషకరమైన బాధ అయినా అంతా కూడా నాతోనే పంచుకుంటూ వస్తావు కదా. నన్ను నీకు మంచి నేస్తంగా భావించావు, గురువుగా దైవంగా భావించావు. మరి నేను చెప్పే మాటను కూడా పాటించటం లేదంటే ఇక నేను నీ రకంగా గురువుగా ఉండడం అసంభవమే కదా. నేను ఏదైనా కానీ నీ మంచి కోరించి చెప్తాను. మీ జీవితం బాగుండాలనే కదా ఏదైనా కానీ ఒక మంచి దారి చూపిస్తాను.
జీవితం పట్ల నాకు ఉన్నటువంటి నీ గురించి నేను నిన్ను ముందుకు నడిపిస్తూ ప్రతి విషయంలో జాగ్రత్త వహించేలా చూస్తున్నాను. జీవితంలో తప్పులు ఏవే మా మానవుడైనా చేస్తాడు, అది మానవ సహజం. తప్పు చేయని వారంటే భూమి పైన ఎవరైనా ఉంటారా? ఎవరు ఉండరు. ప్రతి తప్పు కూడా వారికి తగినటువంటి బాధతో, దుఃఖంతో తప్ప తప్పకుండా ఉంటాయి. ఆ తప్పును సరిదిద్దుకున్న వారు జీవితంలో చాలా చక్కగా ఆనందంగా బ్రతుకుతారు. అలాగే ఆ తప్పును ఒప్పుకొని మన్నించమని నీ ఇష్టదైవం ముందు నువ్వు మనస్ఫూర్తిగా కోరుకుంటూ నీ తప్పును చెప్పుకుంటే చాలు. అంతకు మించి నువ్వు ఇంకేమీ చేయాల్సిన అవసరం లేదు. ఇక నీ మనసుకున్నటువంటి గాయం గురించి పూర్తిగా మర్చిపోతావు అనుకుంటున్నాను. అలాగే నీ కుటుంబం పట్ల చాలా మంచి జరిగిందని ముందుగానే ఆ భగవంతుడు నాకు మంచి పని చేశాడని సంతోషంగా చెప్పావు. బాధపడడం వల్ల ఇంకా నష్టపోవడమే తప్ప అందులో నీకు లాభం అనేది ఉండదు. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం నీపై ఎల్లవేళలా ఉంటుంది. ధనం నీ చేతి నిండా అందజేసే బాధ్యత నాది. కానీ అది ఊరికే మాత్రం ఇవ్వను. నువ్వు కష్టించిన దాంట్లోనే నీకు మంచి లాభాలను చేకూర్చేలా చేస్తాను. ఎప్పుడు కూడా ఈ బాబాపై పూర్తి విశ్వాసంతో ఉండు. నీకు బాగా తెలుసు, కానీ అయినా కూడా ఏదో తెలియనటువంటి భయం, బాధ నీకు మానసికంగా లేకుండా చేస్తున్నాయి కదూ. నిజం, నీ మనసు ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా, ఎవరు నీకు సరైనటువంటి విలువను, గుర్తింపును, ప్రేమను ఇవ్వలేకపోయినా నేను మాత్రం నీకు ఎప్పుడు కూడా అండగానే ఉంటాను. విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ నచ్చిందంటే కనుక తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళు కంపల్సరీ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేయండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ శబరి బాబాగారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి మనకు ఏది చెప్పినా బాబాగారు అంత మంచిగా చెప్తారు కాబట్టి మనం ఓపికతో ఉండాలి.